Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. మార్చి 24 ఆదివారం దినఫలాన్ని పరిశీలిస్తే చతుర్దశి తిథి ఉదయం 9:54 వరకు ఉంది. ఆ తర్వాత పౌర్ణమి తిథి వచ్చింది. పుబ్బా నక్షత్రం ఉదయం 7:34 వరకు ఉంది. ఆ తర్వాత ఉత్తరా నక్షత్రం వచ్చింది. ఆదివారం పుబ్బా నక్షత్రంతో కలిసి వస్తే ఛత్రయోగం ఉంటుంది. ఈ ఛత్రయోగం స్త్రీ లాభాన్ని కలిగింపజేస్తుంది. అంటే ఉదయం 7:34 లోపు 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా స్త్రీల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. దానివల్ల చాలా సులభంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఉదయం 7:34 తర్వాత ఉత్తరా నక్షత్రం వచ్చింది. ఆదివారం ఉత్తరా నక్షత్రంతో కలిసి వస్తే మిత్రయోగం ఉంటుంది. ఈ మిత్రయోగం వల్ల మిత్ర లాభం ఏర్పడుతుంది. అంటే ఉదయం 7:34 తర్వాత 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా స్నేహితుల సహాయ సహకారాలు సంపూర్ణంగా లభిస్తాయి. స్నేహితుల వల్ల అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోగలుగుతారు. అంటే ఈరోజు యోగాలు రెండు బాగున్నాయి. స్త్రీలు, మిత్రులు వీళ్ళ పరిపూర్ణమైన సహాయ సహకారాల వల్ల ముఖ్యమైన పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ పరిశీలిస్తే ఆదివారానికి అధిపతి అయినటువంటి సూర్యుడు మీనరాశిలో గురువింట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. ఉత్తరా నక్షత్రానికి కూడా సూర్యుడే అధిపతి. కాబట్టి ఆదివారానికి ఉత్తరా నక్షత్రానికి ఈ రెండిటికి అధిపతి అయిన సూర్యుడు మిత్రక్షేత్రంలో గురువింట్లో మీనరాశిలో ఉన్నాడు. కాబట్టి ప్రమోషన్ల కోసం పై అధికారుల ఇళ్లకు వెళ్ళి ముఖ్యమైన చర్చలు చేయటానికి ఈరోజు బలం బాగుంది. రాజకీయాల్లో కొత్త పదవుల కోసం చేసే ప్రయత్నాలకు బలం ఉంది. తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తిపాస్తుల కోసం చేసే ప్రయత్నాలకు కూడా 12 రాసుల వాళ్ళకి ఈరోజు బలం చాలా బాగుంది. అలాగే పుబ్బా నక్షత్రానికి అధిపతి అయిన శుక్రుడు కుంభరాశిలో శనింట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి భార్యాభర్తల మధ్య గొడవలు చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి కూడా ఈరోజు బలం బాగుంది. కళారంగంలో కొత్త అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు కూడా 12 రాసుల వాళ్ళకి చక్కగా అనుకూలిస్తాయి. అలాగే ఈరోజు నక్షత్ర బలాన్ని బట్టి 12 రాసుల వాళ్ళు కొన్ని పనులు చేసుకోవచ్చు. నక్షత్ర బలం పరిశీలిస్తే పుబ్బా నక్షత్రం ఉదయం 7:34 వరకు ఉంది. ఈ పుబ్బా నక్షత్రం ఉన్న టైంలో మొక్కలు నాటడం ద్వారా గ్రహదోషాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. శత్రువుల మీద విజయం సాధించటానికి మీరు చేసే అన్ని ప్రయత్నాలకు పుబ్బా నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి కూడా ఈ పుబ్బా నక్షత్రం విశేషంగా అనుకూలిస్తుంది. ఉదయం 7:34 తర్వాత ఉత్తరా నక్షత్రం వచ్చింది.
ఈ ఉత్తరా నక్షత్రం ఉన్న సమయంలో గృహారంభం, గృహప్రవేశం, శంకుస్థాపన ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు. నూతన వస్త్రాలు, ఆభరణాలు ధరించడానికి కూడా ఉత్తరా నక్షత్రం అనుకూలిస్తుంది. వివాహాది శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి కూడా ఈ నక్షత్రం అనుకూలిస్తుంది. కొత్తగా ఉద్యోగంలో చేరటానికి ఉత్తరా నక్షత్రం అనుకూలం. అలాగే భూములు, గృహాలకు సంబంధించిన హక్కులు పొందటానికి నక్షత్ర బలం అనుకూలిస్తుంది. మీకు ఏదైనా ప్రాపర్టీ రావాల్సి ఉంటే ఆ ప్రాపర్టీ గురించి ప్రయత్నం చేసుకోవటానికి ఈ నక్షత్రం విశేషంగా యోగిస్తుంది. అలాగే అన్నప్రాసన, నామకరణం, సీమంతం ఇలాంటి కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవచ్చు. అదేవిధంగా కొత్త వాహనాలు నడపటానికి, కొత్తగా కొన్న బండి కానీ కారు కానీ మొదటిసారి నడపటానికి కూడా ఉత్తరా నక్షత్రం మంచిది. అదేవిధంగా ముఖ్యమైన తీర్థయాత్రలు చేయటానికి, ముఖ్యమైన ప్రయాణాలు నిర్వహించుకోవటానికి కూడా ఉత్తరా నక్షత్ర బలం విశేషంగా పనిచేస్తుంది. జాతక దోషాలు తగ్గింపజేసుకోవటానికి, చెట్లు నాటడానికి కూడా ఈ ఉత్తరా నక్షత్రం పనిచేస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు వ్యాపారంలో భాగస్వాముల వల్ల మోసపోయే సూచనలు ఉన్నాయి. కాబట్టి పార్ట్నర్షిప్ బిజినెస్లు చేసేవాళ్ళు ఈరోజు పార్ట్నర్స్తో జాగ్రత్తగా వ్యవహరించండి. అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్లు చేసేవాళ్ళు ఈరోజు కొత్తగా ఏవి పెట్టుబడులు పెట్టకూడదు, ఈ జాగ్రత్త పాటించాలి. వ్యాపార రంగంలో ఉన్న మేషరాశి వాళ్ళు ఈరోజు భాగస్వాములతో జాగ్రత్తగా వ్యవహరించడం ద్వారా రాబోయే సమస్యలు అధిగమించవచ్చు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా ఆ పనిలో విజయమే లభిస్తుంది, అపజయం అనేది ఉండదు. కొద్దిగా ప్రయత్నిస్తేనే అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోగలుగుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో చక్కటి సత్ఫలితాలు కనిపిస్తున్నాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు వ్యాపారపరంగా మంచి లాభాలు కనిపిస్తున్నాయి. వ్యాపారం విస్తరించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఊహించిన దానికంటే ఎక్కువగా ధనలాభం సొంతమయ్యే సూచనలు ఈరోజు కర్కాటక రాశి వాళ్ళకి ప్రత్యేకంగా వ్యాపార రంగాల్లో కనిపిస్తున్నాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు భగవంతుడి విశేషమైన అనుగ్రహం వల్ల, గురువుల బలం వల్ల అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకునే యోగం ఉంది.
వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో విశేషమైన సత్ఫలితాలు సాధించడానికి సింహరాశి వాళ్ళకి ఈరోజు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు చాలా కాలంగా ఉన్నటువంటి కోర్టుపరమైన వ్యవహారాల్లో ఉపశమనం కలిగే సూచనలు ఉన్నాయి. ఈరోజు కన్యారాశి వాళ్ళకి కోర్టు సంబంధమైనటువంటి పనులు కానీ వ్యవహారాలు కానీ ఏ ఉన్నా సరే వాటిలో విజయం సాధించే యోగం ఎక్కువగా ఉంది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు మనసుకు ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు చోటు చేసుకునే సూచనలు ఉన్నాయి. మీ శత్రువులు ఈరోజు మీరు ఏ పని ప్రారంభించినా దెబ్బ కొట్టాలని ప్రయత్నిస్తూ ఉంటారు. మీ సమయస్ఫూర్తితో వాటిని అధిగమించే ప్రయత్నం చేయండి. అనుకున్న పనుల్లో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ అంతిమంగా ఆటంకాలన్నీ అధిగమించగలుగుతారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కుటుంబపరమైనటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో ఆనందకర వాతావరణం చోటు చేసుకుంటుంది. రుణ బాధల నుంచి బయటపడటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. ధనం ఏదో ఒక విధంగా కలిసి వచ్చి అప్పులన్నీ కూడా తీర్చేసే అవకాశం వృశ్చిక రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా అకారణ కలహాలు చోటు చేసుకునే సూచనలు కనిపిస్తున్నాయి. అనవసరంగా ఎదుటి వాళ్ళతో గొడవలు పడకుండా తగిన జాగ్రత్తలు పాటించాలి. అలాగే ప్రతి విషయంలో మానసికంగా భయము, చింత ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. వాటిని అధిగమించే ప్రయత్నం చేసినట్లయితే అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోగలరు. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు ప్రధానంగా బంధుమిత్రుల యొక్క విశేషమైన సహాయ సహకారాలు లభిస్తాయి. దానివల్ల అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే బంధుమిత్రుల వల్ల మీరు పోగొట్టుకున్నటువంటి ధనాన్ని తిరిగి పొందేటటువంటి యోగం కూడా ఈరోజు కనిపిస్తుంది. కాబట్టి బంధువులు, మిత్రులు సంపూర్ణంగా సహాయం చేయటం వల్ల మంచి లాభాలు పొందే అవకాశం ఈరోజు మకర రాశి వాళ్ళకి కనిపిస్తుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు మానసిక ప్రశాంతత పొందటానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. మీకున్న అశాంతులు, బాధలు అన్నీ తొలగిపోతాయి. భగవంతుడి ఆరాధన ఎక్కువగా చేయటం ద్వారా ప్రశాంతతను పొంది సమస్యలు అధిగమించడానికి ఈరోజు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ధనపరమైనటువంటి వ్యవహారాల్లో కొద్దిగా నష్టాలు చోటు చేసుకునే సూచనలు ఉన్నాయి. కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు కొద్దిగా ఆలోచించి జాగ్రత్తగా ఖర్చు చేయాలి. అలాగే చోరభయం కనిపిస్తోంది కాబట్టి విలువైన వస్తువులు, విలువైన ఆభరణాల భద్రత పట్ల కొద్దిగా జాగ్రత్తగా ఉండటం అవసరం. 12 రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈరోజు ఆదివారం కాబట్టి ఓం శ్రీ సూర్యనారాయణ పరబ్రహ్మణే నమః అనే మంత్రం 11 సార్లు చదువుకుని కార్యనిమిత్తమై బయటికి వెళ్ళాలి. ఓం శ్రీ సూర్యనారాయణ పరబ్రహ్మణే నమః ఈ మంత్రం చదువుకుని వెళితే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో చక్కటి అనుకూల ఫలితాలు ఏర్పడతాయి. అలాగే ఆదివారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో రవిహోర ఉంటుంది. రవిహోరలో కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోవటానికి అనుకూలం.
అధికారులను కలుసుకొని ముఖ్యమైన చర్చలు చేయటానికి రవిహోర విశేషంగా అనుకూలిస్తుంది. అలాగే ఉద్యోగం కోసం అప్లికేషన్లు రాయటానికి, ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగాల కోసం చేసే ప్రయత్నాలకు రవిహోర బలం విశేషంగా సహకరిస్తుంది. అలాగే ప్రత్యేకమైన సన్మానాలు, సత్కారాలు చేయించుకోవటానికి కూడా రవిహోర అనుకూలిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.